పుట్టలో పాలు పోయడం వల్ల ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుందా? ఇది అసలు లాజికల్గా ఉందా? అసలు నమ్మశక్యంగా ఉందా? ఈ విషయాన్ని అంటే ఇప్పుడు మనం సైంటిఫిక్ రీజన్తో తెలుసుకుందాం అనమాట. ఆడవాళ్ళు పుట్టలో పాలు పోస్తే ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది? పుట్టలో పాము తిరుగుతూ ఉండగా, పాము ప్రెగ్నెన్సీ ఉన్న సమయంలో ఆ పాము రజస్సు తేజస్సు అనే ఒక రసాయనాన్ని వదులుతుంది అనమాట. ఆ రసాయనం మట్టిలో కలవడం వల్ల ఆ పాము మట్టి చుట్టూ పొట్ట చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ రసాయనం మట్టిలో కలుస్తుంది అనమాట. మట్టిలో కలిసిన తర్వాత లేడీస్ వెళ్ళి పాలు పోస్తారు. ఆ పాలు కొలిసిన మట్టికి ఈ రసాయనానికి రెండింటికి కలయిక ద్వారా ఒక రసాయనం ఉత్పత్తి అవుతుంది అనమాట. ఆ రసాయనం పీల్చడం వల్ల, ఆ స్మెల్ పీల్చడం వల్ల లేడీస్లో ఉన్న ఇంబ్యాలెన్స్ హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యి, బ్యాలెన్స్ హార్మోనల్ అయ్యి లేడీస్కి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందంట. దాని ద్వారా పుట్టలో పాలు పోయడం వల్ల లేడీస్కి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much.